హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో ఉన్నటువంటి ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కాస్త వీడియో చివరి వరకు అయితే చూడండి. రీసెంట్గా కువైట్ గవర్నమెంట్ తీసుకుని వస్తున్నటువంటి రూల్స్ మూలంగా కువైట్ యొక్క ప్రజలే కాకుండా మన భారతదేశానికి చెందినటువంటి కొంతమంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంతకుముందు మనం గన చూసినట్లయితే కనుక బయోమెట్రిక్ విధానం ద్వారా ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి ఆ చట్టం ద్వారా ఎవరైతే బయోమెట్రిక్ విధానాన్ని ఫాలో అవ్వలేదో, అదేవిధంగా ఫింగర్ ఇవ్వలేదో అటువంటి వాళ్లకు ముఖ్యంగా మనం కువైట్ వాళ్ళను చూసుకున్నట్లయితే మొదట వాళ్ళ యొక్క అకౌంట్స్ సీజ్ చేశారు. తర్వాత వాళ్ళ ప్రయాణం కూడా చేయకుండా ఒక బ్యాన్ అయితే విధించారు. ఇది కువైట్ వరకే పరిమితం అవుతుంది అనుకుంటే మళ్ళీ దాన్ని కాస్త అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రవాసులకు కూడా అప్లై అయితే చేశారు. అంటే మన తెలుగువారు ఎవరైనా సరే ఇక మీదట భారతదేశానికి వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా బయోమెట్రిక్ విధానం ద్వారా ఫింగర్ ఇవ్వనట్లయితే కనుక ఇక మీదట వాళ్ళు భారతదేశానికి అయితే వెళ్ళనివ్వకుండా ఒక రూల్ని అయితే పాస్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా కువైట్ గవర్నమెంట్ మరొక రూల్ అయితే తీసుకొని రాబోతుంది. అదేవిధంగా క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. అయితే ఈ రూల్ ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఏమవుతుందో తెలుసా? కువైట్లో ఎవరైతే కువైట్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇకపై సౌదీ కానివ్వండి, ఖత్తర్ కానివ్వండి, ఒమన్, దుబాయ్ ఇలా గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి ట్రావెల్ చేసేటటువంటి సమయంలో పాస్పోర్ట్లో గాన వ్యాలిడిటీ అన్నది లేనట్లయితే వాళ్ళపై ఇకపై జరిమానా కూడా విధిస్తాము, అదేవిధంగా కేసు కూడా వాళ్ళపై అప్లై చేస్తామని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒకటి పాస్పోర్ట్లో వ్యాలిడిటీ అన్నది ఉండాలి. ఇక్కడ నెంబర్ 2 రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 6,000 మందికి కువైట్ యొక్క పౌరసత్వాన్ని కూడా పీకేశారు కదా. అటువంటి వాళ్ళు ఎవరైనా కానీ గల్ఫ్ దేశాలకు వెళ్ళి వాళ్ళ యొక్క కువైట్కి సంబంధించినటువంటి ఐడిని కనుక చూపించినట్లయితే వాళ్ళపై దుబాయ్లో కూడా కేసు నమోదవుతుంది, అదేవిధంగా కువైట్లో కూడా కేసు అయితే నమోదు చేస్తామని చెప్పేసి చాలా గట్టిగా వీళ్ళు వార్నింగ్ అయితే ఇస్తున్నారు. మరి ఇలా కొత్తగా చట్టం తీయడం మూలంగా మన భారతీయులకు ఏమైనా నష్టం ఉందా? వీళ్ళు తీసుకుని వస్తున్నటువంటి చట్ట ప్రకారం ఒకవేళ మన దగ్గర ఉన్నటువంటి ఐడిలోనే మన పాస్పోర్ట్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్సే గన పొందుపరిచారే అనుకోండి, ఎప్పుడైతే పోలీసు వారు ఆపుతారో ఆ క్రమంలో మన యొక్క పాస్పోర్ట్ వ్యాలిడిటీ ఉందా లేదా అన్నది తెలిసిపోతుంది. దాని మూలంగా మన మీదట బహుశా ఫైన్స్ కూడా పడేటటువంటి అవకాశం అయితే లేకపోలేదు. అందుకనే మీలో ఎవరైనా కానీ త్వరగా వారం రోజులు ఉన్నదనంగా కొత్త పాస్పోర్ట్ని అయితే తయారైతే చేయించుకోండి. ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే కనుక మన భారతదేశంలో కూడా ఒక కొత్త రకమైనటువంటి జీఎస్టీని అయితే అమలు అయితే చేస్తున్నారు. ఈ జీఎస్టీ ప్రకారం ఏంటంటే కనుక ఒకవేళ మీలో ఎవరైనా కానీ 7 లక్షల రూపాయలకి కారు కొన్నారు, 5-6 సంవత్సరాలు వాడుకున్న తర్వాత 1,00,000 రూపాయలకైతే కారు అయితే అమ్మేశారు. కానీ ఈ జీఎస్టీ ప్రకారం ఏంటో తెలుసా, మీకు వచ్చినటువంటి 1,00,000 రూపాయలకి 18% జీఎస్టీ కాదట. ఏదైతే మీరు లాస్ అయ్యారో 6 లక్షల రూపాయలు, ఆ 6 లక్షల రూపాయలకి 18% జీఎస్టీ అయితే కట్టాలట. చూడండి ఎంత వింతగా ఉన్నదో. 6 లక్షలు అన్నా కూడా 18%తో దాదాపుగా 70,000 రూపాయలు మీరు గవర్నమెంట్కి అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకొక అనుమానం కూడా వస్తూ ఉంటుంది కదా, నేను ఎందుకు అమ్ముతాను బ్రదర్ 1,00,000 రూపాయలకి, అదేదో స్క్రాప్లో వేస్తాను, నాకేంటి అంత అవసరం అనేటువంటి ఆలోచన అయితే కలుగుతూ ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి మీరు బొలేరో తీసుకున్నా కూడా దాదాపుగా 16 టన్నులు అయితే ఉంటుంది. ఇక్కడ టన్ను కనుక మనం చూసుకున్నట్లయితే కనుక స్క్రాప్లో మీకు మహా అయితే కనుక 1600 రూపాయలు ఎంతో ఇస్తారు. అంటే కనుక మనం ఎటు చూసినా కూడా మీరు స్క్రాప్లో అమ్మినా కూడా 30,000 రూపాయల కంటే కూడా ఎక్కువైతే రాదు. అంటే ఇక్కడ తెలివిగా అయితే ఈ జిఎస్టీ విధానాన్ని అయితే అమలు అయితే చేస్తున్నారు. ఇక కువైట్ వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇంతకుముందు దుబాయ్ వెళ్ళినా, మస్కట్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళకు పాస్పోర్ట్ అయితే చూపించాల్సినటువంటి అవసరం అయితే ఉండేది కాదు. ఇక మీదట వీళ్ళు ఏ దేశానికి వెళ్ళినా కూడా ఐడితో పాటు పాస్పోర్ట్ కూడా కంపల్సరిగా చూపించాలి అన్నదే ఈ కొత్త చట్టం యొక్క సారాంశం.